విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ఇల్లంతకుంట మాజీ బీజేపీ మండల అధ్యక్షులు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి మాతృమూర్తి ఇటీవల కాలంలో మృతి చెందగా బుధవారం దశదిన కర్మలు నిర్వహించారు. ఇల్లందకుంట బీజేపీ మాజీ మండల అధ్యక్షుడు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి మాతృమూర్తి ఇటీవల కాలంలో మృతి చెందగా నేడు నిర్వహిస్తున్న దశదిన కర్మలకు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జన్నపురెడ్డి సురేందర్ రెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సంపత్రావు, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌతమ్ రెడ్డి, మల్లేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేశీని కోటి, జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకరి రమేష్, వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ ఎర్రం సతీష్ రెడ్డితో పాటు వివిధ పార్టీలకు చెందిన నాయకులు హాజరై ఆమె చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు.